Hi friends, welcome to my YouTube channel K M Travel Vlogs. Recently రెండు మూడు ట్రిప్పుల నుంచి అయితే Bharat Benz bus మీద అయితే రెండు మూడు ట్రిప్పులు డ్యూటీ చేసిన. ఈ Bharat Benz performance ఎలా ఉందనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. Bharat Benz bus performance ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా features ఉన్నాయి, ఓకే మెయింటెనెన్స్ ఎలా ఉంది, నా అనుభవం అయితే ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ Bharat Benz చాసిస్ కొనే వాళ్లకు ఒక అవగాహన అయితే వస్తుంది మనకు, కొనాలా వద్దా అనేది, పర్ఫార్మెన్స్ ఎలా పని చేస్తుంది అనేది అయితే వివరంగా అయితే వీడియోలో చూపిస్తాను. ఈ బస్ వచ్చేసి Bharat Benz chassis one eight two four model, thirteen point five meter chassis అన్నట్టు, ఫుల్ సస్పెన్షన్ వెహికల్ అన్నట్టు. ఫ్రంట్ కూడా బెలూన్స్ ఉంటాయి, బ్యాక్స్ కూడా బెలూన్ ఉంటాయి. దీనికి సీసీ వచ్చేసి seven thousand two hundred C C ఉంది. న్యూట్రల్ టార్క్ పవర్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ టార్క్ పవర్ అవుతున్నది దీనికి. Two forty one B H P horse power, power steering. ఈ బస్ లో ఉన్న features ఇవి. సిక్స్ సిలిండర్స్ బండి అన్నట్టు ఇది. దీని ఫ్యూల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి మనకు three eighty litres, AdBlue tank వచ్చేసి సిక్స్టీ లీటర్స్ ఉంటది. లోపట స్టీరింగ్ కంట్రోల్స్ అయితే మనకు లీలాండ్ కానీ టాటా కానీ దేనికి లేవు. దీనికైతే స్టీరింగ్ లో కంట్రోల్స్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్స్, క్లస్టర్ బోర్డు డిస్ప్లేలో కూడా మనం చెక్ చేసుకోనికే బటన్స్ అయితే ఉన్నాయి. అవన్నీ చూపిస్తాను మీకు. పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగున్నది. రోడ్ మీద వెళ్ళేటప్పుడు కానీ చాలా స్మూత్ గా ఉన్నది, యాక్షన్ ఇచ్చుకుంటూ వెళ్తుంది. లీలాండ్ కు దీనికి కంపేర్ చేస్తే ఈ బస్సు చాలా బాగా అనిపించింది నాకైతే. లోపల features కూడా చూద్దాము. చెప్పాను కదా భారత్ బెంజ్ సట్లైజ్ బాడీ. లోపల అయితే కంట్రోల్స్ అయితే చూద్దాం ఒకసారి. మనమైతే ఫస్ట్ బస్ లోపల స్టీరింగ్ మీద అయితే కూర్చున్నాం. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా పెద్ద బస్సులకు స్టీరింగ్ లో కంట్రోల్స్ ఇచ్చిర్రంటే భారత్ బెంజ్ కే చూస్తున్నాను. చూడండి, స్టీరింగ్ లో కంట్రోల్స్ అయితే ఇచ్చిర్రు. ఈ కంట్రోల్స్ ఏంటంటే ఇది వచ్చేసి మనకు క్రూజ్ కంట్రోల్. ఇదైతే ఇప్పుడు పనిచేయదు, రన్నింగ్ లో అయితే పనిచేస్తుంది. ఇది సెట్ అన్నట్టు, మామూలుగా స్పీడ్ పెంచుకోనికే, ప్లస్ రీసెట్ రీసెట్ బటన్ ఒకటి, ఆఫ్ ఒకటి, ప్లస్ ఇది ఫోన్ కాల్, బ్లూటూత్ కనెక్ట్ కూడా ఉన్నట్టుంది దీనికి. ఓకే, ఇది క్లస్టర్ లో మనకు చూడండి, ఇక్కడ అవుతుంటే ఇక్కడ చూపించండి చూడండి, plus four K M per hours. ఇది సెట్ చేసుకొని స్పీడ్ కంట్రోల్ మైనస్ ప్లస్ ఉంటది. డిస్ప్లే చూశారు కదా, మీటర్ బోర్డ్ ఎలా ఉందో. ఫ్యూల్ ట్యాంక్ చూడండి, సింబల్ క్లస్టర్ లో చూడండి. ఈ బటన్ వస్తే ఇది మెయిన్. ఇది వత్తంగానే మనకు ఇక్కడ ఇది ఉన్నది కదా, ఇది వత్తంగానే చూడండి ఇక్కడ చేంజ్ అవుతుంది. ఏమొచ్చేసింది టోటల్ కిలోమీటర్స్. తర్వాత కిందికి వస్తే మనకు రేంజ్ కూడా diesel range, AdBlue range రెండు వేల యాభై కిలోమీటర్లకు ఇది చూపిస్తుంది. Eleven hundred sixty kilometres diesel range అయితే చూపిస్తుంది మనకి. ఇంకా వచ్చేసి ఇది స్పీడ్, నైట్ స్పీడ్ ఈ మీటర్ పెట్టుకోవచ్చు. ప్లస్ ఇది పనిచేస్తుంది, ఇది కూడా పనిచేస్తుంది అన్నట్టు. డేట్ టైం ఎవ్రీ టైం మనం ఇట్లా బటన్ నొక్కున్నామంటే నీకు డేట్ టైం అనేది ఎవ్రీ టైం కనబడుతుంది. Twelfth seven twenty two thousand twenty five అన్నట్టు. చాలా బాగుంది మనకు చూడండి. ఇది కేఎం జీరో కేఎం. ఇప్పుడు బండి ఆన్ చేసి మనం one hour fifty two minutes అవుతుంది. అంటే యావరేజ్ గా అట్లా బండి నడిచింది అన్నట్టు. రాత్రి అయితే ఇది చూడండి, పైన ఏమో టోటల్ కిలోమీటర్స్. నేను విజయవాడలో రీసెట్ కొట్టాను. విజయవాడ నుంచి, విజయవాడ అంటే దగ్గర దగ్గర మనకు ఇబ్రాంపట్నం దగ్గర అక్కడ రీసెట్ కొడితే ఇబ్రాంపట్నం నుంచి ఇక్కడ వరకు అయితే one ninety two kilometres. Reset trip meter అని ఉన్నది కదా, ఇది చూడండి. ఇగో ఎస్ కొట్టేస్తే మనకు రీసెట్ అయిపోతుంది. ఎస్ కొట్టి ఓకే కొట్టి ఇక జీరో అయిపోయింది. మనకి ఇక్కడ నుంచి మళ్ళీ ఎన్ని కిలోమీటర్లు వెళ్ళినాం అనేది మనకి ఈజీగా అక్కడ తెలిసిపోతుంది అన్నట్టు. ఇలా చూడండి, మనకు బయట ఎంత ఎండ ఉన్నది అనేది చూపిస్తున్నది forty one degree Celsius. Plus ఈడ కూడా చూపిస్తుంది మనకు. ప్లస్ టైం ఒకటి, బయట ఎంత వేడిగా ఉన్నది అనేది ఫార్టీ వన్ డిగ్రీ సెల్సియస్ అయితే చూపిస్తున్నది. మెయిన్ మీటర్ రీడింగ్ వస్తుంది, మనం కింద ఎంత పోయినాం అనేది తెలుస్తుంది. ప్లస్ ఇంకోటి టైము, మనకు బయట ఎండ ఎంత ఉన్నది అనేది దీనిలో చూపిస్తుంది కదా. ఏం లేవని చెప్తున్నది మనకు, ఏం లేవు ఆప్షనల్ మెసేజ్. ఇది వచ్చేసి మళ్ళీ డేట్, టైం టైం చూపిస్తుంది. న్యూట్రల్ సింబల్ ఏ గేర్ లో పోతుంది అనేది కూడా అక్కడ చూపిస్తుంటది. మనకు ఒకవేళ గేర్ డౌన్ చేసుకోవాలన్నా కూడా నీకు డౌన్ సింబల్ చూపిస్తుంది. మళ్ళీ నీకు గేర్ చేంజ్ చేసుకోవాలా, పై గేర్ కి వెళ్ళాలన్నా కూడా పైకి సింబల్ అయితే చూపిస్తుంటది. ఓకే, మళ్ళీ ఇక్కడ ఫుల్ రీడింగ్ అయితే చూపెడుతుంది. ఇంకోటి ఏంటంటే మనం రీసెట్ చేసాం కదా, అది కూడా చూసుకోవచ్చు అన్నట్టు. క్రూజ్ కంట్రోల్ ప్లస్ బటన్ వస్తా ఉంటే ఇక్కడ కేఎం అనేది పెరుగుతూ ఉంటది మనకు. ఒకవేళ eighty kilometer last eighty kilometer set చేస్తే నీకు ఆటోమేటిక్ ఆ ఎయిటీ కిలోమీటర్స్ లోనే వెళ్తుంటది. మనకు ఏదైనా అవసరమై ఒకవేళ బ్రేక్ టచ్ చేసినప్పుడు అయితే మనకు ఇమీడియట్లీ స్లో అయిపోతుంది అన్నట్టు. బ్రేక్ టచ్ చేయగానే క్రూజ్ కంట్రోల్ కట్ ఆఫ్ అయిపోయి మామూలు మాన్యువల్ లోకి వచ్చేస్తుంది. క్రూజ్ కంట్రోల్ పెట్టి తోలుతున్నప్పుడు ఇమీడియట్లీ మనకు కట్ ఆఫ్ కావాలనుకుంటే రీసెట్ కొట్టినాం అనుకోండి, ఒక టూ సెకండ్స్ అట్లా రీసెట్ బటన్ నొక్కి పడితే ఇమీడియట్లీ ఫిఫ్టీన్ స్పీడ్ కి ఆటోమేటిక్ రెడాటర్ బ్రేక్ అప్లై అయ్యి మనకు వెహికల్ అయితే ఫిఫ్టీన్ స్పీడ్ స్లోకి అయితే వచ్చేస్తుంటది. ఆ స్పీడ్ వచ్చేసి ఇది ఎయిటీకి లాకే ఉన్నది, మనకు వన్ ట్వంటీ చూపిస్తున్నది కానీ ఇక లాక్ చేస్తున్నది కాబట్టి ఎయిటీకే పోతుంది, ఎయిటీ దాటదు మనకు బండి. తర్వాత చూసారు కదా, ఇది రెడాటర్ బ్రేక్ అన్నట్టు స్టెప్ బై స్టెప్ అప్లై అవుతుంది. One two three four five steps అయితే ఉంటుంది మనకు రెడాటర్ బ్రేక్. ఏం లేదు, మనకు బ్రేక్ టచ్ చేయకుండా మనము అంటే టచ్ చేయొద్దంటే బ్రేక్ ఒక దూరం నుంచి స్లో కావాలనుకుంటే ఇది ఒక వన్ సెకండ్ స్టెప్ వేస్తే ఆటోమేటిక్ అక్కడ పోయేసరికి బండి అయితే స్లో అవుతుంది. ఇది ఒకటి చాలా బాగుంది నాకు. ఇది రెడాటర్ బ్రేక్ ఆటోమేటిక్ చాలా బాగా పనిచేస్తుంది. నైట్ అయితే నేను రోజు క్రూజ్ కంట్రోల్లోనే పెట్టి తోలుతున్నాను. ట్రాఫిక్ లేనప్పుడు క్రూ క్రూజ్ కంట్రోల్ పెట్టేసి ఈజీగా వెళ్ళిపోతుంది. ఎయిటీ స్పీడే కాబట్టి టాప్ అండ్ టాప్ వెళ్ళిపోతుంది అన్నట్టు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో ఇందులో హెయిర్ ఎంత ఉన్నది అనేది ఇందులో చెప్తుంది మనకు. టెన్ బార్ ఇప్పుడు మనకు ఎంత వచ్చింది, టెన్ బార్ అన్నది. ప్లస్ ఇంకోటి కింద ఈ బటన్ వస్తుంటే చూడండి చేంజ్ అవుతుంది. ఇగో బండి హీట్ కూడా చూపిస్తుంది, seventy eight degrees, seventy eight అని, సెవెంటీ ఎయిట్ ఎయిటీ ఉన్నది. ఇది ఒకటి వచ్చేసి అవర్స్ మూడు వేల ఒక వంద డెబ్బై తొమ్మిది గంటలు plus twenty eight minutes balloon సంబంధించింది. ఓకే, బ్యాటరీది కూడా చూడండి మనకు twenty eight point three watts చూపిస్తుంది. బ్యాటరీ కూడా చూపిస్తుంది. నాకు మెసేజ్ అయితే ఏం లేవు, ఎర్రర్ ఈవెంట్స్ కూడా ఏం లేవు, డాక్టర్ <laughs> డయాగ్నిక్స్ ఏం లేవు అంటుంది. ఇంకోటిలో చూశారు కదా, thirty seven point five K M per hour, ఇంకోటి twenty eight point one hundred kilometres. ఈ హండ్రెడ్ కిలోమీటర్స్ కు twenty eight point one litres diesel అయితే తాగుతుంది ఇది. పైన per hour thirty seven point five kilometre అంటే అవర్కు ముప్పై ఏడు పాయింట్ అట్లా ఇప్పుడు ఆగున్నది కాబట్టి లాస్ట్ పర్ఫార్మెన్స్ ఇది చూపిస్తున్నది. తర్వాత ఇది మళ్ళీ బండి రన్నింగ్ అయినాక చేంజ్ అవుతుంది అన్నట్టు. ఇది ఒకటి చూసుకోవచ్చు, ఇది కూడా మంచి ఆప్షన్ ఉంది మనకు.
యావరేజ్ స్పీడ్ అంటే నీకు వంద కిలోమీటర్లు అంటే గంటకు ఎన్ని కిలోమీటర్లు రన్ చేసినాం అనేది అయితే చెప్తుంది అన్నట్టు మనకు. ఇంకోటి ఏంటంటే మనకు వంద కిలోమీటర్లకు ఎన్ని లీటర్ల డీజిల్ అవుతుందని కూడా చెప్పేస్తుంది అన్నట్టు. ఇది ఒకటి చాలా బాగుంది ఆప్షన్. ఇలా యూజువల్గా అయితే మనం ప్రీమియం కార్లలో అయితే ప్రతి హండ్రెడ్ కిలోమీటర్స్కి అట్లా ఇట్లా చూపిస్తుంటది. దీంట్లో కూడా ఉన్నది, మనకు వేరే దాంట్లో ఇప్పటి వరకు అయితే చూడలేదు. ఇందులో అయితే చాలా బాగుంది ఇది ఒకటి. ఇది భారత్ బెంజ్ చాలా ప్రీమియం అని చెప్తున్నాను నేను అనుకుంటున్నాను. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. బస్ పర్ఫార్మెన్స్ గురించి అయితే చెప్పాను కదా. ఇది వచ్చేసి ఫుల్లీ ఎయిర్ సస్పెన్షన్. ఫ్రంట్ కూడా బెలూన్స్ ఉంటాయి, బ్యాక్ బెలూన్స్ ఉంటాయి. ఫ్రంట్ అయితే బెలూన్స్ కొంచెం మెయింటెనెన్స్ అది, ఎందుకంటే కొంచెం జర గోతులలో పడ్డా కూడా జరగడం కొంచెం అదైతే ఉంటుందని విన్నాను. ఎక్కువ గోతులు ఉన్నప్పుడు కొంచెం మెల్లగా వదులుకుంటే చాలా బాగుంటుంది. హైవే మీద అయితే ఫుల్ చాలా బాగా హ్యాపీగా అయితే జర్నీ చేయొచ్చు, ఎందుకంటే డ్రైవర్కి ఇంత విసుగు లేదు. అశోక్ లేలాండ్కు దీనికి కంపేర్ చేస్తే ఇది మాత్రం చాలా బాగుంది భారత్ బెంజ్. డ్రైవర్కి అయితే అసలు తోలినట్టు లేదు వెహికల్, హ్యాపీగా తోలుకోవచ్చు. అది అనుభవం అయితే. మూడు ట్రిప్పుల నుంచి తోలుతున్నాను కదా, చాలా బాగా అయితే అనిపిస్తుంది నాకు. మీరు కూడా ఈ భారత్ బెంజ్ ఎవరైనా తోలుతున్నట్టు అయితే కామెంట్ చేయండి. ఇంకా దీని గురించి ఏమైనా తెలిస్తే చెప్పండి, ఇంకేమైనా చెప్పాలన్నా కూడా చెప్తాం అన్నట్టు. ఇప్పటి వరకు అయితే చూసారు కదా వీడియో. సర్వీస్ మెయింటెనెన్స్ విషయానికి వస్తే వన్ ఇయర్ నుంచి అయితే ఇప్పటి వరకు ఏం మెయింటెనెన్స్ లేదంట. అరవై వేలకు సర్వీస్ ఉంటుందంట. ఆయిల్ సర్వీస్, ఎయిర్ ఫిల్టర్స్ అవి అయితే ఎవ్రీ సిక్స్టీ థౌసండ్ కిలోమీటర్స్కి అయితే చేయిస్తారు. ఇంకా మైనర్ రిపేర్స్ అయితే ఇప్పటి వరకు ఏం రాలేదంట. వన్ ఇయర్ అయిపోయింది అన్న బండి తోలబట్టి. అన్న బండి వచ్చిన కాంచెలి సాయి అన్ననే ఉన్నాడు. ఆ అన్నని అడిగినా ఏందన్న మెయింటెనెన్స్ అంటే ఇప్పటి వరకు అయితే ఏం లేదు. ఇప్పుడు మొన్న రీసెంట్లీ ఒక టూ మంత్స్ కింద అయితే ఒక నాలుగు కొత్త బస్సులు అయితే వచ్చినాయి. అవి అవి వచ్చేసి భీమవరం అరుణాచలం, భీమవరం బెంగళూరు అయితే ఆ బండ్లు తిరుగుతున్నాయి. అవి ఇటు మెయింటెనెన్స్ ఏమైందంటే టైరాడ్ ఎండ్లు వచ్చినాయంట. అవి వచ్చుడు వచ్చుడు మళ్ళీ ఒక బస్సుకు రాలే, రెండు బస్సుకు రాలేదు, నాలుగు బస్సులకు టైరాడ్ ఎండ్ల ప్రాబ్లం అయితే వచ్చేసింది. అయితే వీటి గురించి షోరూంలో అడిగితే వాళ్ళు మామూలుగా అయితే వారంటీలో చేంజ్ చేసిర్రు. కాకుంటే ఏంటంటే కొంచెం స్పేర్స్ అనేది కొంచెం అవైలబుల్ లేవని జర లేట్ చేసిరంట. అయినా పర్వాలేదు, మళ్ళీ ఎక్కడో చెన్నైలో ఉంటే చెన్నై నుంచి తెప్పించి అయితే ఆ సెట్ చేసిర్రు. వారంటీలో అయితే చేంజ్ చేసిర్రు. మెయింటెనెన్స్ పరంగా అయితే అది భారత్ బెంజ్. యాక్చువల్లీ ఏంటంటే ఇది నరసాపురం టు హైదరాబాద్, హైదరాబాద్ టు నరసాపురం ఆ రూటే వన్ ఇయర్ నుంచి తిరుగుతుంది కాబట్టి ఇప్పటి వరకు అయితే ఏం మెయింటెనెన్స్ వెళ్ళలేదు. టైర్లు కూడా ఎలా అరుగుతున్నాయి అంటే బాగానే ఉన్నాయన్న. మొన్ననే ఒక జత వేసినామన్నారు. అంటే one lakh ten thousand one lakh కిలోమీటర్స్కు front టైర్లు ఒక జత వేసిరంట. అది మెయింటెనెన్స్. ఇప్పటి వరకు అయితే బస్సు పర్ఫార్మెన్స్ చాలా బాగానే ఉంది అంటుంది సాయి అన్న. డ్రైవింగ్ విషయంలో అయితే చాలా బాగుంది, స్మూత్నెస్ ఉంది, యాక్షన్ ఉంది, బండి పికప్ కూడా చాలా బాగుంది అన్నట్టు. ఇంకోటి ఏంటంటే మెయిన్ డ్రైవర్కు క్రూజ్ కంట్రోల్, ఇక ఖాళీ వచ్చినప్పుడు క్రూజ్ కంట్రోల్ పెట్టుకొని అయితే వెళ్ళిపోవచ్చు. దాంట్లోనే ఇంకా మనకు స్లో స్పీడ్ అడ్జస్ట్మెంట్ ఉన్నది కాబట్టి డ్రైవింగ్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది అనుకుంటున్నా. ఇది ఈ వీడియోని అయితే చివరి వరకు చూసిరు అనుకుంటున్నా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వేరే ఇంకా features వేరే బస్సుల గురించి అయితే ఇంకా వీడియోస్ అయితే చేస్తాను.
ఈ thirteen point Bharat Benz chassis గురించి మనం మాట్లాడుకున్న అయితే అయితే కాస్ట్ అయితే ఫార్టీ టూ నుంచి ఫార్టీ సిక్స్ ల్యాక్స్ వరకు అయితే అవుతుంది. ఓకే, ఇప్పటి వరకు అయితే మెయింటెనెన్స్ ఏం లేదంట. సాయాన్న అయితే మనకు చెప్పిండు, వన్ ఇయర్ నుంచి సాయాన్న అనేది వదులుతున్నాడు బస్. ఇప్పటి వరకు ఏం మెయింటెనెన్స్ లేదన్న, చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఫ్రంట్ సస్పెన్షన్, బ్యాక్ సస్పెన్షన్ కాబట్టి చాలా బాగుంది. ఓకే, మీలో ఎవరైనా భారత్ బెంజ్కి అయితే సజెషన్ కావాలంటే తీసుకోవచ్చు, ఎందుకంటే చాలా బాగుంది. బాడీ విషయానికి వచ్చేసి ఇది సట్లైజ్ బాడీ. ఇదైతే పంజాబ్ జలంధర్లో అయితే బాడీ బిల్డింగ్ అవుతుంది. ఇది అక్కడ మ్యానుఫ్యాక్చర్ అన్నట్టు బాడీ బిల్డింగ్ది. మనకు ఇంకోటి ఏంటంటే డాల్ఫిన్ ట్రావెల్స్ చూసుకున్నట్టయితే మొత్తం సట్లైజ్ బాడీలో ఉంటాయి. మనకు బాంబే కానీ హైదరాబాద్ టు బాంబే పూనా తిరిగినా కూడా ఈ బస్సులు సట్లైజ్ బాడీలు అయితే కనబడతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మనం ఎల్జీ బస్సులు రివ్యూ చేసినాం కానీ మళ్ళీ అది bus review అన్నది ఇదేంటంటే భారత్ బెంజ్ పర్ఫార్మెన్స్ విషయమై ఈ రివ్యూ చేయడం జరిగింది. ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది, మంచి ఇన్ఫర్మేషన్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.